శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శ్రావణమాసం, వర్ష ఋతువు, శుక్లపక్షం, శుక్రవారం, 16 ఆగస్టు 2024, ఏకాదశి ఉదయం 9:40 వరకు, మూలా నక్షత్రం మధ్యాహ్నం 12:43 వరకు, వర్జం ఉదయం 11:08 నుండి 12:44 వరకు, మళ్ళీ రాత్రి 9:57 నుండి 11:29 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:32 నుండి 9:23 వరకు, మళ్ళీ మధ్యాహ్నం 12:46 నుండి 1:35 వరకు, రాహుకాలం 10:30 నుండి 12 గంటల వరకు, శుభ సమయం ఉదయం 6:30 నుండి 7:15 వరకు, సాయంత్రం 5:30 నుండి 6:15 వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ వరలక్ష్మీదేవి అమ్మవారి పూజను జరిపించండి. పరిమళ గంధం, జువ్వాజీతో అమ్మవారికి అర్చన జరిపించండి. లక్ష్మీ తామర ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. swathiherbals శ్రీశైలం వారి లక్ష్మీ తామర ఒత్తులు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈ ఒత్తులతో దీపారాధన చెయ్యండి. అదృష్ట ప్రాప్తి, ధనాకర్షణ ఏర్పడుతుంది. మేషరాశి ఉద్యోగాలు, కొత్త హోదాలు పొందుతారు. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. వృషభ రాశి ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు పెరుగుతాయి. వస్తు వస్త్ర లాభాలు పొందుతారు. మిథున రాశి ముఖ్యమైన కార్యక్రమాలు నిదానంగా సాగుతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. కర్కాటక రాశి పనులలో పొరపాట్లు దొర్లినా కొంతవరకు సర్దుబాట్లు కాగలవు. సోదరుల కలయిక. సింహరాశి సేవా రంగాల్లో పాల్గొంటారు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. కన్యారాశి కొత్త పెట్టుబడులకు అనుకూలమైన సమయం. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. తులారాశి విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సన్నిహితులతో కొత్త పనులకు శ్రీకారం చుడతారు. వృశ్చిక రాశి స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ధనస్సు రాశి బాధ్యతలు నెరవేర్చి ప్రశంసలు అందుకుంటారు. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. మకర రాశి విమర్శించేవారే పొగడ్తలతో ముంచెత్తటం వారి ప్రత్యేకత. వీరితో జాగ్రత్త వహించండి. ప్రయాణాలు లాభిస్తాయి.
కుంభరాశి వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. సేవా కార్యక్రమాలపై దృష్టిని సాధిస్తారు. మీనరాశి ఎప్పుడో దూరమైన బంధువులు మళ్ళీ చేరువ కాగలరు. సమస్యలు కొంతవరకు తీరుతాయి.